దేవా మమ్ము నడిపెదవు, నడిపెదవు, మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. మాకు తోడుగా నీ ఉంటివి జీవిత యాత్రలో, మాకు తోడుగా నీ ఉంటివి జీవిత యాత్రలో. మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. ఒక్క మాట చదివి ప్రార్థన చేస్తా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. John Gospel chapter fourteen verse eighteen. యోహాను సువార్త పద్నాలుగు పద్దెనిమిదో వచనం. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూనూ చూడదు. అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను కనుక మీరును జీవింతురు. ఇది యేసు ప్రభు వారు తన శిష్యులతో చెప్పిన మాట. ఆయన మరి సిలువ వేయబడే ముందు శిష్యులకు చెప్పినప్పుడు వాళ్ళు చాలా దుఃఖంలో ఉంటారు. ఉన్నప్పుడు, అయ్యా మరి నువ్వు మరణిస్తే మా పరిస్థితి ఏంది అని అన్నప్పుడు మరి ప్రభు అంటున్నాడు వాళ్ళతోని, నేను మిమ్మను అనాథలుగా విడవను. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు ఆయన, నిన్ను విడువను ఎడబాయను అంటాడు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము ఐదు నుండి తొమ్మిదో వచనంలో కూడా అంటాడు, నేను మిమ్మల్ని ఎడను ఎడవను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుడి, భయపడకుడి అంటాడు. కాబట్టి అదే యోహాను సువార్త పద్నాలుగు ఒకటిలో అంటాడు, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి అంటాడు. యోహాను సువార్త ఐదు ఇరవై ఒకటిలో అంటాడు, తండ్రి మృతులను ఎలాగ లేపనో అలాగనే క్రీస్తు కుమారుడు తనకిష్టము వారి తనకిష్టమైన వారిని లేపు.
వచ్చిన వారు
కాబట్టి కరుణ అంటే బ్రతికినంత కాలము నాకు తెలిసి కుటుంబం గురించి నేను ఎక్కువ రాలేదు, కానీ వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. ఉపేంద్ర అంకుల్ కానీ కరుణ అంటే కానీ. యాక్చువల్లీ మొన్న సాక్ష్యం చెప్పాలనుకున్నా నాకు టైం లేదు. అయితే నిజంగా మంచి నీతిమంతుని గృహం ఇది, పక్కా అంటే పక్కా ఒక సేవకుడిగా నేను చెప్పగలను. ఆంటీ నీతిగా జీవించింది అంకులు, వీళ్ళు దేవుని మందిరాన్ని ఎక్కువ ప్రేమించే గృహం. కాబట్టి దేవుడు మీకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, సహోదరి ఎస్తేరు కానీ జోసఫ్ అన్న పిల్లలు, అవిలా పిల్లలు, ముగ్గురు పిల్లలు చక్కగా ఆత్మీయంగా పెంచిండు. మీ మీ అమ్మమ్మ మీ తాత మిమ్మల్ని ఆత్మీయంగా పెంచింది. అదే ధనం అంటే. కోట్లు బిల్డింగ్స్ కాదు, ప్రాపర్టీ ధనం ఏంటిదంటే, ఆత్మీయ ధనం ఏంటిదంటే ఆత్మీయత. అది ఆ రోజు ఈ గ్రేస్ సాక్ష్యం చెప్పినప్పుడు నాకు అర్థమైపోయింది వీళ్ళని ఎంత ఆత్మీయంగా పెంచిండ్రు వాళ్ళని. అటు ప్రభువే మీకు తండ్రి, ప్రభువే మీకు తల్లి, ప్రభువే స్నేహితుడు, ప్రభువే బంధువు, అన్ని ప్రభువే. యోహాను సువార్త పదహారు ముప్పై రెండులో అంటాడు, I'm not alone, my father is with me అంటాడు. I'm not alone, నేను ఒంటరిని కాదు. యేసు ప్రభు వారు పదహారు అధ్యాయంలో ఆయన అంటాడు, నేను ఒంటరిని కాదయ్యా, మీరందరు నన్ను విడిచి వెళ్తారు, నేను సిలువ ఎత్తుకొని వెళ్తా ఉంటాంట, నాకు శ్రమ సంభవించినప్పుడు మీరందరూ నాకు దూరం అయిపోతారు, but I'm not alone, my father is with me. మీరందరూ నన్ను విడిచి వెళ్ళిపోతారు, నేను ఒంటరిని కాదు, నా తండ్రి నాతో కూడా ఉంటాడు. కాబట్టి మీతో దేవుడు ఉంటాడు. సేవకులంగా, మనుషులంగా, విశ్వాసులంగా ఏదో రెండు మాటలు చెప్తే ఇవాళ వస్తాం రేపు పోతాం, ఈ కొన్ని ప్రార్థన చేస్తాం, కానీ but always father is with this కుటుంబం, this family. అంటే దేవుడు యేసు ప్రభు మీతో ఉన్నాడు. ఒక ఆయన ఆ చిన్న విషయం చెప్పి మీకు ఇస్తాను. ఇంటిలో నెమ్మది లేకుండా పారిపోతున్నాడు. పారిపోతా ఉంటే అడవి దాటి వెళ్ళిండు, ఒక నది వచ్చేసింది, నీళ్ళలో ఇసుకలో పడిపోతుంటే అప్పుడు ఆ అడవిలో తన పాదముద్రలతో పాటు రెండు పాదముద్రలు ఉన్నాయట. ఆయన అనుకున్నాడట, సరే అందరు నన్ను వదిలేశారు కానీ దేవుడు నాతో ఉన్నాడు, ఈ పాదముద్రలు దేవుని అని ధైర్యంగా వెళ్తున్నాడు. ఆ దాటి వెళ్ళిన తర్వాత ఆ ఆ నది ఇసుకలో ఒకే పాదముద్రలు కనపడుతున్నాయట. అప్పుడు అనుకున్నాడట, చూసినావా దేవుడు కూడా నన్ను మోసం చేసిండు, నన్ను ఒంటరిని చేసి వెళ్ళిండు, ఇంకెందుకు నేను బ్రతికి అని అనుకున్నాడట. అప్పుడు ఒక స్వరం విన్నాడట, అరే బాబు ఒక్కసారి ఆ పాదముద్రలు చూడు, ఎవరి అది చూసిండట, అది మానవుని పాదముద్రలు కావు. అప్పుడు అన్నాడట, యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో అంటాడు, ఒకని తల్లి తన గర్భమున పుట్టిన బిడ్డను మరచును కానీ నేను మిమ్మును మరువను, చూడుము నా అరచేతిలో నేను మిమ్మును చెక్కి ఉన్నాను. ఆయన అన్నాడట, అరే బాబు అవి నా పాదముద్రలు అన్నాడు. దేవా మరి